హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక cleaning వీడియో అయితే షేర్ చేశానండి. సో ఆల్రెడీ తమ్నేలో చూశారు, రొయ్యపొట్టు ఇంకా ఎండు నెత్తాళ్ళు ఎలా శుభ్రపరచుకోవాలనేది వీడియో. సో రీసెంట్గా నేను కోవూరు డ్రై ఫిష్ మార్కెట్కి వెళ్ళి అర కేజీ royyapottu, అర కేజీ ఎండు నెత్తాళ్ళు, అలాగే కేజీ దాకా కేజీ దగ్గర దగ్గరగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తాటాకు చేపలు అంటాము మేము, ఎండు చేపలు, ఉప్పు చేపలు ఏదంటారు, సో అవన్నీ కూడా తెచ్చుకున్నాను. మా తమ్ముడు కోసం royyapottu కారం చేయడానికి రొయ్య పొట్టునైతే శుభ్రం చేస్తున్నానండి. సో ఇలా శుభ్రం చేస్తూ మీకోసం కూడా దీన్ని వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, రొయ్య పొట్టును మొత్తం కూడా ఒక పళ్ళెంలో వేసుకున్నాను. కింద అయితే ఖచ్చితంగా న్యూస్ పేపర్లు పరచుకోండి, ఇల్లంతా స్ప్రెడ్ అయితే వాసన మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. సో ఇలా నా దగ్గర చాట లేదు కాబట్టి నేను అదే పళ్ళెంలోకి కొంతవరకు జరుపుకొని ఇలా రొయ్య పొట్టునైతే శుభ్రపరచుకుంటున్నాను. కానీ నేను తెచ్చుకునేటప్పుడే మంచి క్వాలిటీ ఉన్న royyapottu అయితే తెచ్చుకున్నానండి. ఆల్రెడీ వాళ్ళు దీన్ని క్లీన్ చేసి పెట్టుంటారు, అంటే గవ్వలు కానీ ఏదన్నా మట్టి బేడలు కానీ ఇలాగా ఉండేవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టారు. సో నాకు చెప్ నేను కొనేటప్పుడే నాకు చెప్పారు, దీన్ని మీరు ఎక్కువ శ్రమపడి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇసుక మాత్రం కడుక్కోవాలి శుభ్రంగా అని చెప్పారు. సో చూడండి, నాకు వచ్చిన చెత్త అయితే ఇంతేనండి. సో నేనైతే ఇవన్నీ కూడా చక్కగా ఏరేసాను ఆ పళ్ళెంలో వేసుకుని. మీకు చాట ఉంటే చాటలో చెరుక్కున్నా కూడా చాలా బాగా వస్తుందండి. నా దగ్గర చాట లేదు కాబట్టి నేను ఒక జల్లెడ తీసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ జల్లెడలో నేను ఏది లేకుండా మట్టి బెడలు ఏమి లేకుండా శుభ్రపరచుకున్న రొయ్య పొట్టును కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా న్యూస్ పేపర్ మీద అయితే చల్లించుకుంటున్నాను. ఖచ్చితంగా న్యూస్ పేపర్లు అయితే వేసుకోండి కింద. సో ఇలా జల్లించుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న ఇసుక అనేది కిందకు దిగుతుందండి. చాలా సన్న ఇసుక ఉంటుంది, ఎందుకంటే సముద్ర ఒడ్డున ఈ రొయ్యల్ని ఎండ పోస్తారు కాబట్టి సన్న ఇసుక అనేది దాంట్లో ఉంటుందండి. సో అది కానీ కూరలో పడింది అంటే మనం చేసే రెసిపీస్లో అసలు ఇంకెందుకు పనికి రాకుండా పోతుంది. అండ్ పంటి కింద పడ్డా కూడా మనకి ఇంకా మనం ఏ ఫుడ్ను కూడా అంతగా తీసుకోలేము, అంత ఇబ్బందిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర యాభై గ్రాముల పైన ఇసుక అయితే వచ్చేసింది జల్లించడం వల్ల. ఇంకా దీనిలో మెరుపు కనిపిస్తుంది కదండి, ఆ మెరుపు అంతా కూడా సన్న ఇసుకే. దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎలా క్లీన్ చేసుకోవాలనేది స్టెప్ టూలో చూపిస్తాను. ఇదైతే స్టెప్ వన్. సో చూసారు కదా, ఇసుక లేకుండా ఇలా జల్లెడలో వేసుకొని చక్కగా ఆ ఇసుకనంతా జల్లించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టెప్ టూ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ స్టెప్ టూలో వచ్చి మనము వేడి నీళ్ళండి, ఇవి మనం తాగే మంచినీళ్ళనే కాచి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కాస్త వేడిగానే ఉండాలి. ఈ నీళ్లు పోసేసి ఈ మునిగేంత వరకు అయితే పోసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం నేను నేను తీసుకున్న అర కేజీ రొయ్య పొట్టుని ఇలాగే చేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ ఈ నీళ్ళల్లోంచి వీటిని పిండి పక్కన పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, మీరు చేత్తో అయినా చేసుకోండి, లేకపోతే చిన్న జల్లెడ ఏదన్నా ఉన్నా కూడా దాంతో కూడా చేసుకోవచ్చు, టీ జల్లెడ. సో నేనైతే మొదట చేత్తో చేశానండి, కాస్త కాలుతున్నాయి వాటరు, అందుకని మళ్ళీ స్పూన్ యూస్ చేసి, అంటే ఇది ఫస్ట్ వాష్ అండి. ఇక్కడ మనము మొదటిసారి క్లీ అంటే కడిగేటప్పుడు వేడి నీళ్ళతో కడుక్కోవాలి. చాలా వరకు ఇసుక అనేది కిందకి దిగిపోతుందండి, సన్న ఇసుక అనేది వేడి నీళ్లు వేయడం వల్ల. నెక్స్ట్ సెకండ్ వాష్ మిగతా వాష్లంతా కూడా నార్మల్ వాటర్తో చేయాలి. చూస్తున్నారు కదా. సో చూడండి, అడుగున ఇసుక మట్టి ఎలా ఉందో, నల్ల మట్టి కూడా వచ్చింది. అలాగే సన్న ఇసుకండి ఇది. సో ఇది కానీ పంటి కింద పడితే అసలు ఇంకంతకంటే ఏ ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అండి. royyapottu అనేది చక్కగా శుభ్రపరచుకొని దాన్ని మనం రెసిపీస్లోకి వాడుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ వాష్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను టోటల్గా ఫోర్ వాషెస్ అయితే చేశానండి. ఒకటి వేడి నీళ్ళతో, మూడు నార్మల్ వాటర్తో చేశాను. ఇలా కొంచెం కొంచెంగా కూడా వేసుకొని మీరు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చిలక కొట్టుకోవాలండి. చక్కగా చిలక కొట్టుకుంటే దానికి ఉన్న ఇసుకంతా కూడా కిందకు దిగుతుంది. పెద్దవాళ్ళైతే అంటే మా అమ్మమ్మ వాళ్ళైతే గాలించేవాళ్ళు. నాకు ఆ గాలించే ప్రాసెస్ అనేది నాకు సక్రంగా రాలేదు. సో నేను ఏంటంటే ఒక ఫోర్ టైమ్స్ అయితే చక్కగా వాష్ చేసి ఇలా పిండి పక్కన ఒక జల్లెడ దాంట్లో వేసుకుంటున్నాను. ఎక్సెస్ వాటర్ ఉంటే మళ్ళీ కిందకు దిగిపోతాయన్న ఉద్దేశంతో. సో చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అయితే ట్రాన్స్పరెంట్గా వచ్చేయాలండి. ఫోర్త్ వాష్కి నాకు వాటర్ ట్రాన్స్పరెంట్గా వచ్చాయి. ఇలా వచ్చేంత వరకు అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. అలాగే మనకి తెలుస్తుంది ఇసుక ఏమన్నా ఉందో లేదో అని. సాఫ్ట్ ఇసుక ఉన్నా కూడా మనకి ఆ ఇసుక ఫీల్ అనేది తెలుస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని ఇసుక లేకుండా మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోండి. వాటర్ ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గాలించేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు అయితే నాకు ఆ పద్ధతి రావట్లేదు చేయడానికి. బట్ నేనైతే నీట్గా ఇసుక లేకుండా అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ది వచ్చి జల్లించుకున్నాం. సెకండ్ స్టెప్ వచ్చి ఇలా వాటర్తో వాష్ చేసుకున్నాం. ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేశానండి. ఇప్పుడు దీన్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసి థర్డ్ స్టెప్లోకి అయితే వెళ్ళిపోదామండి. థర్డ్ స్టెప్ ఏంటంటే ఇలా కడిగిన వాటిని మనం చక్కగా ఎండలో ఒక గంట సేపు ఒక పళ్ళెంలో కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఆరబోసుకుంటే ఒక గంటలో ఎండిపోతాయండి. నాకు ఏంటంటే కరెక్ట్గా వర్షం వస్తుంది ఆ టైంకి. సో నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద న్యూస్ పేపర్లు పరిచేసి ఒక త్రీ అవర్స్ అయితే వీటిని ఆరబెట్టానండి. త్రీ అవర్స్ పట్టింది నాకు ఆరడానికి, ఎందుకంటే బయట చల్లగా ఉంది వాతావరణము. సో తేమగా ఉండడం వల్ల ఇవి ఆరడానికి టైం పట్టింది. అదే ఎండ ఉంటే జస్ట్ వన్ అవర్లో మనం వాష్ చేసాం కదా, ఆ తేమంతా కూడా అయిపోయి మళ్ళీ పెళపెళలాడుతూ తయారవుతాయి ఇవి. సో చూసారా, తడి లేకుండా చక్కగా ఆరిపోయినాయి. ఇది వచ్చి థర్డ్ స్టెప్ అండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఆరపెట్టేసేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని మనం ఫోర్త్ స్టెప్ అంటే ఇంకా ఉందండి ప్రాసెస్, ఇంకా కంప్లీట్ కాలేదు. వీటిని ఒకేసారి క్లీన్ చేసి స్టోర్ చేసుకునే పద్ధతి అయితే మీకు నేను చూపిస్తున్నాను. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి అందులోకి మనం తీసుకున్న ఈ రొయ్య పొట్టు మొత్తం కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవి చల్లారి పెట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు ఎప్పుడు రెసిపీ చేసుకోవాలన్నా ఎప్పుడు ఏదైనా చేసుకోవాలన్నా చక్కగా తీసి ఇమీడియట్గా మీరు ఆ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సో కంప్లీట్ cleaning ప్రాసెస్ అనేది నేను మీకు చూపించాను.
సో చూస్తున్నారు కదా, ఇలాగా మంచి రంగు వచ్చేంత వరకు ఇలా వేపేసుకొని ఇవి చల్లారు పోసుకొని ఈ చల్ల వేడంతా తగ్గిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవడం అంతేనండి. royyapottu కంప్లీట్ cleaning అయితే మీకు చూపించేశాను. సో నెక్స్ట్ వచ్చి నేను మీకు ఎండు నెత్తాళ్ళు, ఇవి అందరికీ తెలిసిందే, చాలా ఇష్టంగా చేసుకుంటారు ఎండు నెత్తాళ్ళతో రెసిపీస్. మా వారికి అయితే దోసకాయ వేసి వండితే చాలా ఇష్టం అండి. సో ఈ ఎండు నెత్తాళ్ళు కూడా నేను ఒక అర కేజీ తీసుకున్నాను. ఆల్రెడీ దీంట్లో కొంత భాగం అయితే వండేస్తున్నాను క్లీన్ చేసుకొని, మిగతా ఒక దగ్గర దగ్గర ఒక మూడు వందల గ్రాముల దాకా అయితే ఉన్నాయి. సో వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలని ఇప్పుడు చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. రొయ్య పొట్టుకి ఎంత కష్టపడ్డామో ఇది cleaning అంతా కూడా ఒక పది నిమిషాలు అయిపోతుంది. సో చూసారు కదా ఎండు నెత్తాళ్ళు ఎలా ఉన్నాయో. వీటిని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే కుకింగ్ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చక్కగా వీటిని తెచ్చుకొని క్లీన్ చేసుకొని కర్రీస్లోకి వేసుకొని వండుకోవచ్చండి. వంకాయ కాంబినేషను లేకపోతే ఏదైనా ఇగురు టైపు చక్కగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా పొట్ట భాగంలో పట్టుకొని మీరు గిల్లి తల భాగం తుంచితే అవి ఈజీగా కట్ అయిపోతాయండి. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. పొట్ట దగ్గర గోరుతో గిల్లండి, గిల్లి తలని జస్ట్ తుంచితే ఇలాగా లోపల ఉన్న నలుపుతో పాటు బయటికి రావాలండి. ఆ నలుపు వస్తేనే మీకు క్లీన్ అయినట్టు, ఎందుకంటే ఆ నలుపు చాలా చేదుగా ఉంటుంది. సో ఆ నలుపు వచ్చేలాగా తీసుకోండి. అండ్ తోక కొంచెం గిల్లితే సరిపోతుంది. మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి, పొట్ట దగ్గర గిల్లి తలని వెనక్కి విరిస్తే చక్కగా మీకు ఇలా విరిగిపోతుంది. అలాగే తోకను కూడా కట్ చేసేసుకోండి. ఆ నలుపు అనేది ఖచ్చితంగా తలతో పాటు బయటకు వచ్చేస్తుందండి. అది రానప్పుడు ఏంటంటే దీన్ని నానబెట్టి మనం వంటల్లోకి వాడే ముందు చక్కగా ఒకసారి మళ్ళీ నీట్గా మనం వాష్ చేసుకొని వంటల్లో యూస్ చేసుకోవచ్చు. వెరీ సింపుల్ టెక్నిక్ అండి నెత్తాళ్ళని క్లీన్ చేసుకోవడం. చూడండి, ఆ నలుపు అనేది తీసేసేయాలి, తర్వాత తోకను అనేది కట్ చేసుకోవాలి, అంతేనండి. కర్రీస్ వండేటప్పుడు ఏంటంటే ఒక పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకొని చక్కగా మనం కర్రీ లాస్ట్ ఐదు నిమిషాలు ఉండగా వీటిని కాంబినేషన్ కర్రీస్ చేసుకునేటప్పుడు దాంట్లో యాడ్ చేసుకొని చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. సో మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నేను మొత్తం నెత్తాళ్ళు అయితే క్లీన్ చేసేసాను. వేస్టేజ్ దగ్గర దగ్గర వంద గ్రాముల దాకా వచ్చింది నాకు. సో చూస్తున్నారు కదా. సో వీటితో కర్రీస్ అయితే చాలా బాగుంటాయండి. నేను royyapottu కారం కూడా చేస్తున్నాను, దాని వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అండ్ ఇవి వచ్చి ఎండు నెత్తాళ్ళు. సో ఏంటంటే ఇవి కూడా మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ వేసి స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.